దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉంది. గతంలో అపోజిషన్లో ఉన్న కాంగ్రెస్ కూడా భూములన్నీ పోతున్నాయని మాట్లాడిన కాంగ్రెస్ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే పని చేస్తున్నది. కేటీఆర్కి, రేవంత్ రెడ్డికి తెర వెనకాల అన్ని రకాల సహాయ సహకారాలను అందిస్తున్న కిషన్ రెడ్డికి అందరూ వీళ్ళంతా కలిసి కూర్చొని డిస్కస్ చేసి ఎవనెవనికి ఏ ఏ భూములు పోవాలో ఆలోచించుకొని నిర్ణయించుకొని మళ్ళీ మీడియా ముందుకు వచ్చేసరికి ఏ భూములు ఎట్లా ఇచ్చినావు అని మళ్ళీ పెద్ద గొడవ. ఎంత పెద్ద డ్రామా ఇది. నిన్న కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టిండు, చాలా ఆశ్చర్యం అనిపిస్తున్నది. పరిశ్రమల భూముల మీద ఎంత ప్రేమ మీకు, మేము అధికారంలోకి రాగానే తిరిగి ఇచ్చేస్తారట. ఫస్ట్ నువ్వు చెప్పాల్సింది అధికారంలో ఉన్న 10 సంవత్సరాల కాలంలో ఎన్ని రకాల జీవోలతోని మీరు ప్రైవేట్ వ్యక్తులకు భూములు కట్టబెట్టారు. రేవంత్ రెడ్డి చెప్పాలా, కేటీఆర్ చెప్పాలా? నువ్వు చేసినావు గతంలో, ఈయన కంటిన్యూ చేస్తున్నాడు.